ఏడడుగుల బంధం Part 18 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణవర్మ చూడడానికి 6 అడుగులుండి మంచి శరీరత్వంతో చూపపరులను ఇట్టే భయపెట్టేస్తాడు. నవ్వితే తప్ప ఆ ఫేస్లో సింహం లాంటి దర్పం కనబడుతూ ఉంటుంది. అందుకే కృష్ణవర్మ రాకేష్ని ఆగమనగానే భయపడిపోయాడు. చెప్పు, నీ పేరేంటి అని నవ్వుతూ అడిగాడు కృష్ణవర్మ. నా పేరు రాకేష్ సార్ అన్నాడు రాకేష్ ఒక రకంగా. నాకెందుకో నువ్వు ఇబ్బంది పడుతున్నట్లు కనిపించావు రెండుసార్లు. ఒకటి కనకదుర్గమ్మ అమ్మవారి గుడి దగ్గర, రెండు ఇందాక మనం కలిసినప్పుడు. మీ సమస్య ఏమిటి కరెక్ట్గా చెప్పండి, ఉన్నదున్నట్లు చెబితే చాలా మంచిది అన్నాడు కనబడని గాంభీర్యంతో కృష్ణవర్మ. సార్, మీ దగ్గర అబద్ధమెందుకు అంటూ గీతికకు తనకు ఉన్న పరిచయాన్ని చెప్పాడు. సార్, నేను మధ్య కుటుంబం వాడిని అని ముందే తెలుసు గీతికకు. ఏదో ఇప్పుడు వాళ్ళ బావగారు హోదాని చూసి మారిపోయిందో ఏమో, నా పట్ల తన అభిప్రాయం తెలియదు కానీ చాలా కేర్లెస్గా ఉంటుంది సార్. అంతకుముందు ప్రతిరోజు ఫోన్లు, ఎన్నో ఊసులు మాట్లాడుకునేవాళ్ళం. ఇంతలోనే ఇలా అయింది. అదే నా మనసులో బాధగా అనిపించి ఆ రోజు గుడి దగ్గరకు వచ్చాను. నేనే పరాభవం చెందాను. మీరందరూ గొప్ప గొప్ప వాళ్ళు, కానీ నా మనసులో ఉన్న ప్రేమను వదులుకోలేకపోతున్నాను అని చెబుతున్న రాకేష్ని చూసి చెడ్డవాడు మాత్రం కాదు అనుకున్నాడు కృష్ణవర్మ. నువ్వసలు ఏం మాట్లాడుతావు ఫోన్ చేసి అంటూ నవ్వుతూ అడిగాడు కృష్ణవర్మ. సందేహంగా భయంగా చూస్తున్న రాకేష్ని చూసి నేను ప్రేమలో పడ్డాను, అందుకు ఏం మాట్లాడాలో సీనియర్లు కదా నేర్చుకుందామని అంటూ నవ్వేశాడు రాకేష్. ఒకలాగా చూస్తూ ఉంటే నేను ప్రేమించకూడదా ఏంటి అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. రాకేష్కి కృష్ణవర్మను చూస్తూ తను ఊహించుకుని పడ్డ భయము మొత్తం పోయింది. సరదాగా నవ్వుతూ మాట్లాడేస్తున్నాడు. మరి నిన్న శ్రావణి స్కూటీ ఎందుకు పట్టుకున్నావు అన్నాడు కృష్ణవర్మ. మామూలుగా వాళ్ళ అక్క మీద కోపంతో పట్టుకున్నాను, కానీ పాపం శ్రావణి చాలా మంచి అమ్మాయి, భయపడిపోయింది. అదే మీకు ఒక అక్క గాని చెల్లి గాని ఉంటే ఇలాగే చేస్తారా, ఇంత చిన్న పిల్లను భయపెడతారా అనేసరికి నాకే కళ్ళెమ్మట నీళ్ళొచ్చాయి సార్. గీతిక లాంటిది కాదు సార్, పాపం ఆ అమ్మాయి. పైగా ఒకవేళ మీరు నా చిన్న బావగారు అయితే ఆ తర్వాత మన ఇద్దరికీ ఇది చెప్పుకోవడానికి బాగోదు కదా అని కూడా అమాయకంగా భయపడుతూ అన్నది సార్ అన్నాడు రాకేష్. కృష్ణవర్మ పకపక నవ్వేశాడు. అవును, ఆ అమ్మాయి చాలా అమాయకురాలు. ఆ అమ్మాయి సంగతి నేను చూసుకుంటాను లే.
నేను డాక్టర్ని కదా, టెస్ట్ చేసి తెలుసుకున్నాను కొన్ని విషయాలు అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. అర్థమైంది సార్, మీరు కూడా అమాయకమైన ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నారు కదూ, పాపం చాలా జాగ్రత్తగా చూసుకోండి సార్, మంచి పిల్ల అన్నాడు రాకేష్. ఒరే పిచ్చోడా, నువ్వు ఎదురు తిరిగినట్లు అయితే నిన్ను ఇరగదీసేది మామూలు పిల్ల కాదు, దుర్గమ్మగారి మనవరాలు అనుకున్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. రాకేష్ గీతికతో ఫోన్లో మాట్లాడుకునే మాటలు కొన్ని చెప్పాడు రాకేష్. ఎంత పిచ్చివాడివిరా నువ్వు, ఎంతసేపు ఆమెను పొగడమే సరిపోయింది నీకు. ఫోన్లో నీ ప్రేమ గురించి కరెక్ట్గా ఏమీ చెప్పలేకపోయావు. ఆ అమ్మాయి మాట్లాడింది తనను మెచ్చుకుంటున్నావు అని ఇష్టంతో, అంతేగాని మరి ఇంకేమీ కాదు. నిజమైన ప్రేమ కలిగితే ఆ మనసులో వారి రూపం ఫిక్స్ అయిపోతుంది, వేరే వాళ్ళ వైపు అస్సలు చూడలేరు. ఎలాంటి వాళ్ళు అయినా కూడా అటువైపు నుండి అలా ఏమీ నాకు అనిపించలేదు. మరి నువ్వు చెప్పేదాన్ని బట్టి అన్నాడు కృష్ణవర్మ. ఏం చేస్తాం సార్, ఇంజనీరింగ్ పూర్తి చేశాను, ఎంటెక్ చదవాలన్నా మా దగ్గర ఏమీ లేవు. ఇక నాకు బాధ్యతలు ఉన్నాయి. మా అమ్మని చెల్లిని నేను జాగ్రత్తగా చూసుకోవాలి. పార్ట్ టైం జాబ్ చేస్తూ ఎలాగోలా చేస్తున్నా. అమ్మ కూడా పాపం బట్టలు కొట్టులో పనిచేస్తుంది సార్ అంటూ బాధగా చెప్పాడు రాకేష్. ఇన్ని సమస్యలు పెట్టుకొని నువ్వెందుకు ఆమెను ప్రేమించావు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ప్రేమకు ఇవన్నీ అడ్డు వస్తాయంటారా సార్ అంటూ నవ్వేస్తాడు రాకేష్. వెరీ గుడ్, నువ్వు చెప్పింది 100% కరెక్ట్. అన్నీ చూసుకొని పుట్టేది ప్రేమ కాదు. మరి నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్కి నచ్చేలాగా మీ ఇంటిని తీర్చిదిద్దుకునేలాగా తయారవ్వాలి. అందుకు నేను ఒక బ్రదర్ లాగా నీకు హెల్ప్ చేస్తాను, తప్పకుండా నన్ను ఫోన్ చేసి కలువు అంటూ తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు కృష్ణవర్మ. సార్ అన్నాడు సంతోషపడిపోతూ రాకేష్. లేదు, నన్ను కృష్ణ అని పిలువు చాలు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. కారులో బయలుదేరిన కృష్ణ మనసులో ఎందరికో ఎన్నో సహాయాలు చేస్తున్నాను, ఈసారి ఒక ప్రేమికుడి ప్రేమను గెలిపిద్దాం అంతేగా కృష్ణ అంటూ భగవంతుణ్ణి అనుకున్నాడు. కృష్ణవర్మ అల్లరి పిల్ల శ్రావణిని బాగా ఆటలు పట్టించాలి. ఇక అమ్మో నాటకాలాడుతుంది, చిన్నపిల్లవా, ఏమీ తెలియదా, తెలిసేటట్టు నేను చేస్తాగా అని శ్రావణిని తలుచుకుంటూ నవ్వుతూ హాస్పిటల్కి వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. సాయంత్రం 5 అయింది. జరిగే కార్యక్రమాలకు రెడీ చేశారు. అనురాధ దంపతులు మాత్రం వచ్చారు. వదినకు బాగోలేదు, అందువల్లే రాలేకపోయారు అన్నది అనురాధ. రండమ్మా అంటూ దేవిక గారు అందరినీ గౌరవంగా ఆహ్వానించారు.
పేరంటాళ్ళు మొత్తం వచ్చారు. హాల్లో మంచం వేశారు. ఆ మంచాన్ని పూలతో ఎంతో అందంగా డెకరేట్ చేశారు. కొత్త జంటను ఎదురెదురుగా కూర్చోబెట్టారు. తెల్లని అందమైన పట్టుబట్టల్లో ఎంతో అందంగా ఉన్నారు కొత్త జంట. వారి ముఖాలలోని ఆనందం, సంతోషం, హుషారు కనిపిస్తున్నాయి. అందరికీ పూల బంతిని చుట్టి ఇవ్వండి, ఇద్దరూ ఆడతారు అంటూ దుర్గమ్మ గారు ఒక్కటే నవ్వు. అనురాధ కూడా సంతోషంగా అన్నీ చేస్తూ ఉంది. రాధాకృష్ణ గారు కూడా నవ్వుతూ అందరితో సరదాగా మాట్లాడుతున్నారు. ఆయనను చూస్తేనే తెలుస్తుంది అన్నది ఉన్నట్టుగా మాట్లాడే మంచి స్వభావి అని ఉంగరాల ఆటలు ఆడించారు కాసేపు. రవివర్మ చూపులను తట్టుకోవడం ధరణి వల్ల కావడం లేదు. పేరంటాలు ఇద్దరినీ తొందరగా లోపలికి పంపించండి, మనం చూడలేకపోతున్నాం వారి బాధలు అంటూ హాస్యమాడుతున్నారు. గీతికకు రాలేని పరిస్థితి, పైనుండి కనీసం కింద జరిగే ఈ విషయాన్ని చూడలేని పరిస్థితి. శ్రావణికి దూరంగా ఉండాలి ఇలాంటి విషయాల్లో అంటూ ముందే చెప్పారు. హుషారెత్తించే ఉయ్యూరు నాట్యమయూరులు వచ్చి కార్యక్రమానికి మరింత హుషారు కలిగించారు. అందమైన వారు డ్యాన్సులు వారికి అనుకూలమైన పాటలను పెట్టుకొని వేస్తున్నారు. చక్కటి రసమరమైన పాటలు వారిని చూస్తూ శ్రావణి కృష్ణుడి చుట్టూ అందంగా తిరుగుతూ డ్యాన్సులు వేస్తూ ఆనందపడిపోయింది. ఒక రకంగా కృష్ణ భక్తిలో మైమరచిపోయింది అని చెప్పుకోవచ్చు. సమయం లేదు, వారిని వెంటనే గదిలోకి పంపించాలి అని దంపతులకు తాంబూలాలు ఇప్పించారు. కొత్త జంటతో దేవిక గారు జంటలుగా వచ్చి తాంబూలాలు తీసుకుని వెళ్ళారు. ధరణి గదిలో అందంగా అలంకరించారు. అనురాధ మరికొందరు ముఖ్యమైన పేరెంటాలు చక్కగా అలంకరించారు. అక్కడ కావలసినవన్నీ పెట్టారు పేరెంటాలు. ధరణికి చెప్పవలసిన విషయాలు చెప్పారు చిలిపిగా. శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు రాధాకృష్ణ గారితో మాట్లాడుతూ కూర్చున్నారు. రాజా నీ తన రూమ్ దగ్గర వర్క్ చేసుకోమని చెప్పారు ఆనంద్ గారు. ముందుగా రవివర్మని లోపలికి వెళ్ళమని పంపించారు. తర్వాత ధరణికి పాల గ్లాస్ ఇచ్చి లోపలికి పంపారు. పేరంటాలు నవ్వుతూ ఎంత అదృష్టవంతురాలు అంటూ మురిసిపోయారు. రవివర్మ గారు కూడా అదృష్టవంతులే అన్నారు ధరణి సంగతి తెలిసిన వారు. పాల గ్లాస్ తీసుకొని లోపలికి అడుగుపెట్టింది ధరణి. ధరణికి సిగ్గుగా అనిపించింది. అది తన గదే, కానీ ఆ గదిలోకి వెళ్ళాలంటే ఇప్పుడు అడుగులు తడబడుతున్నాయి. మొదట్లో రవివర్మ గారిని చూస్తే ఏమీ అర్థం కాలేదు ధరణికి. తరువాత ఒకరికొకరు ఆనందంగా మనసు విప్పి మాట్లాడుకున్న తర్వాత రవివర్మ గారిలో కొత్తగా అల్లరి చిలిపితనం చూసింది. సహజంగా ఒక గొప్ప ఆర్టిస్ట్ అయిన ధరణి మనసును పూర్తిగా గెలుచుకున్నారు రవివర్మ. ధరణి, ఏమిటి ఆలోచన? ఓ, పాల గ్లాస్ బరువుగా ఉందా అన్నారు నవ్వుతూ రవివర్మ. లేదు అంటూ సిగ్గుగా నవ్వింది ధరణి. నీ గదిలోకి నీకు చెప్పకుండా వచ్చేశాను. నీకోసం ఎదురు చూస్తున్నాను. నీ గదిలోకి నువ్వు రావడానికి మొహమాట పడుతున్నావు ఎందుకు? నీ మనసులోకి నేను ఎప్పుడో చేశానుగా అంటూ నవ్వుతూ ధరణిని నడిపించుకుని వెళ్ళారు. చిత్రంగా ఉంటుంది ఆడపిల్ల పరిస్థితి. బుడిబుడి అడుగులు వేస్తూ పసి వయసులో హుషారుగా పరిగెత్తుతూ, బడికి వెళ్ళే వయసులో వయ్యారంగా నడుస్తూ, వయసులో ఎన్ని నడకలు నేర్చినా ఏడడుగులు కలిసి వేసినా భర్త గదిలోకి మొదటిసారిగా వస్తున్నప్పుడు అడుగులు ఎందుకు తడబడిపోతాయి? పాలు తీసుకొని నవవధువుగా పాన్పు వైపు వేస్తున్న అడుగులు జతగాని సన్నిధిలో మురిపాలు పంచుకొని ఇద్దరు పాలు తేనెలలా ఒకరికొకరు ఒకటైపోవడం, ఆ తర్వాత పండంటి పాపాయికి పాలు ఇస్తూ మురిసిపోతుంది ప్రతి ఆడజన్మ. ధరణి, నీకు అది చూస్తుంటే నీలో ఉన్న గొప్ప ఆర్టిస్ట్ మనసు నాకు అర్థమైపోతుంది. నాకెంతో ఇష్టమైన పెయింటింగ్ అంటూ ఒక పక్క నెమలి నాట్యం ఆడుతుంటే మరొక పక్క ఒక అందమైన అమ్మాయి ఆనందంగా డ్యాన్స్ వేస్తుంది. మబ్బులు పట్టి సన్నటి తుంపర కురుస్తుంది. చెట్లపై చిన్న చినుకులు ఏవో ప్రేమ తలుపులలో ఒక దానిని ఒకటి మృదువుగా నిమురుకుంటూ ఉన్నాయి. నాట్యం చేస్తున్న అందమైన అమ్మాయి ముఖాన్ని చూస్తే తనకు ప్రియమైన వారి తలంపులో ఉన్నట్లు కొట్టొచ్చినట్లు కనబడుతుంది. ఎంత చక్కగా ఉంది ఈ చిత్రం అంటూ ఆ పెయింటింగ్ తీసుకుని చూస్తూ వర్ణిస్తూ మురిసిపోతున్నారు రవివర్మ. ఈ చిత్రానికి బహుమతి వచ్చింది అంటూ నవ్వింది ధరణి. నీ మనసు ఎంత అందమైనది ధరణి అంటూ చిత్రాన్ని ఉన్న చోట తగిలించారు. నన్ను చూసినప్పుడు నీలో భావాలు నాకు చెప్పాలి ధరణి అన్నారు రవివర్మ. సిగ్గుపడి తల వంచుకుంది ధరణి. చెప్పు అంటూ నవ్వారు రవివర్మ. మిమ్మల్ని చూడగానే మీరు రాజకుమారులా ఉన్నారు. నేను నచ్చుతానా అనుకున్నాను అన్నది ధరణి నవ్వుతూ. కానీ ఎందుకనో మీరు నా మనసులో ముద్రించుకొని పోయారు. పెళ్లి చూపులలో నన్ను చూసి విషయం తర్వాత చెబుతాను అని మీరు వెళ్ళిపోయాక నేను ఒకంత నిరాశగా ఉండిపోయాను. మీ నుండి మంచి సమాధానం వచ్చేసరికి ఎంతో సంతోషపడ్డాను. కానీ మీ ముఖంలో ఉన్న మౌనం నాకు అర్థం కాలేదు. మొదట భయపడ్డాను. మీ అమ్మగారిని చూస్తే అటువంటి తల్లి పెంచిన పెంపకంలో మీ ప్రవర్తన ఖచ్చితంగా బాగుంటుంది అని మాత్రం అనుకున్నాను. తర్వాత మీ మనసు తెలుసుకొని ఆనందపడ్డాను. మీరు నన్ను ప్రేమించారు అన్న విషయం తెలిసి నేను పడ్డ ఆనందం అంతా ఇంతా కాదు అని చెబుతూ ఉంది ధరణి. మనిషి అందం అనేది చూపులకు కనిపించేది మాత్రమే కాదు ధరణి. నడక, మాట, మంచితనం, ఒక విషయాన్ని చక్కగా అవగాహన చేసుకునే విధానం, తెలియకుండా అనవసరంగా ఏవేవో ఊహించుకునే తత్వం కాకపోవడం చాలా మంచి విషయం. అన్నీ మంచి పద్ధతులు కల మంచి మనసున్న అమ్మాయివి నువ్వు. నువ్వు నా భార్యవి కావడం నా అదృష్టం అంటూ నవ్వాడు రవివర్మ. అవును, మనం హోటల్లో అనుకున్న విషయాన్ని నువ్వు నిజంగా మనసులో అనుకున్న విషయం చెప్పు అన్నారు రవివర్మ. తప్పకుండా చెప్తాను ఈరోజే అన్నది ధరణి. ప్రస్తుతానికి నాకు అలా ఉండాలని ఉంది అన్నారు రవివర్మ అక్కడ ఉన్న ఒక చిత్రాన్ని చూపిస్తూ. ఎంతైనా ఒక ఆర్టిస్ట్ కదా, ఆ రకంగానే చెప్పారు తన కోరిక. రవివర్మ చూపించిన ఆర్ట్ వైపు చూసింది ధరణి. అందంగా ఎంతో తన్మయత్వంతో వెనక్కి వాలి ఉన్న అమ్మాయి, హృదయంపై పవలించి అల్లరి చేస్తున్న ఒక అందమైన అబ్బాయి. నవ్వేసింది ధరణి అందంగా. ప్రేమతో ధరణిని దగ్గరికి తీసుకున్నారు రవివర్మ. నాకేమో కొత్త, ఎలా మొదలు పెట్టాలి అన్నారు రవివర్మ. వస్తున్న నవ్వు దాచుకుంటూ సిగ్గుపడుతూ తల వంచుకొని ఉండిపోయింది ధరణి. భార్యలోని సిగ్గును పక్కకు పంపడానికి చిలిపి మాటలు మాట్లాడుతున్న రవివర్మ మనసు ఇట్టే కనిపెట్టింది ధరణి. సరే, నాకు తెలిసిన విషయంలో నేను ఫాలో అయిపోతాను అంటూ ధరణిని దగ్గరికి తీసుకొని ఆమె నుదుటిపై ముద్దు పెట్టారు రవివర్మ. ప్రతి చోట ముద్దుతోనే పలకరిస్తాను, సరేనా అన్నారు నవ్వుతూ రవివర్మ. అలా ధరణిని ముద్దులతో ముంచెత్తాడు రవివర్మ. ఎన్నడూ ఎరగని హాయి మైకంలా ధరణి ఒళ్ళంతా కమ్మేసింది. సమయం ఆగిపోయినట్టు అనిపించింది. ఆనందం సంతోషంతో కలిసి సంగమిస్తున్న శుభతరుణం. ఇక ఎవరు ఎవరికి నేర్పాల్సిన పాఠాలు ఏమీ లేవు. ప్రకృతి పురుషుడితో కలిసిపోవాలని, పురుషుడు ప్రకృతిలో ఇమిడిపోవాలని తపనల తమకంలో, ప్రేమల ఆస్వాదనలో ఒకరికొకరు అత్యంత విలువైన భార్యాభర్తల బంధంలోని సుఖాన్ని వలువలు కూడా దూరం పెట్టలేని బంధంగా ఒకరికి ఒకరై ఒకరిలో ఒకరై కలిసిపోవాలని ఇరువురు పాన్పుపై చేరారు. మల్లె మరువం సువాసనలో ఒకరికి ఒకరు శరీర స్పర్శల సువాసనలు సుగంధాలను ఆస్వాదిస్తూ దంపతులుగా ఒకటైపోయే పాఠం, ఎవరూ నేర్పని పాఠం. చాలా సున్నితంగా పోటీతత్వంగా ఒకరికొకరు ఏకమైపోవాలన్న అనురాగావేశంలో ఇరువురి హృదయాలు తపించిపోతున్నాయి.
రవికిరణాలు సోకగా ధరణిలో వికసిస్తున్న పుష్పాల సోయగాలు, మధురమైన సువాసనలు వాయు తరంగాలలో అప్పుడే విరుచుకున్న పుష్పాలపై వరుణదేవుడు వర్షించి చినుకులుగా మారి అందంగా పుష్పాలపై పడుతున్న ఆ క్షణం ప్రకృతి పురుషుల సంగమం. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.